నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో కీచకుడి జన్మ వృత్తాంతం గురించి చెప్పుకున్నాం. భీముని సలహా మేరకు ద్రౌపది కీచకుని దగ్గరికి వెళ్ళి నటించి అతన్ని ఆ రోజు రాత్రి నర్తనశాలకు ఒంటరిగా రమ్మనమని ఆహ్వానిస్తుంది. కీచకుడు ఎంతో సంబరపడి ఎప్పుడెప్పుడు సూర్యాస్తమవుతుందా అని ద్రౌపది గురించి ఆలోచిస్తూ కాలం గడుపుతుంటాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. సూర్యాస్తమవుతుంది. ద్రౌపది భీముని దగ్గరికి వచ్చి సమయం సమీపిస్తుందని చెప్తుంది. భీమునికి అది పెళ్లి పిలుపులా అనిపిస్తుంది. మేలి ముసుగుతో తల మీద శరీరం మీద కప్పుకొని ద్రౌపదిని కొంచెం దూరంగా అనుసరించమని చెప్పి మందగమనంతో నర్తనశాల వైపు సాగిపోతాడు. అతని నడకలో ఏమాత్రం మగతనం కనపడనీయకుండా జాగ్రత్త పడతాడు. యుద్ధానికి పోయే ఉత్సాహం ఏమాత్రం బయటపడనీయకుండా, తన కోపావేశం ఎవ్వరికీ తెలియనివ్వకుండా తన మనసులోనే నిగ్రహించుకున్నాడు. వారిద్దరూ నర్తనశాల ప్రాంగణంలోకి అడుగు పెడతారు. ఇక్కడ తిక్కన సోమయాజి నర్తనశాల ఎలా ఉంటుందో వర్ణిస్తాడు. తెలివి తక్కువ వారి హృదయం వలె చీకటితో కలుషితమైనది, నిరజాన ప్రేమ వలె నిరూపించలేనిది, భయంకర అరణ్యంలో మనుషులు లేనట్టిది, నీచ పురుషుడి సంపద వలె ఉపయోగపడనిది, కలలోని వస్తువు వలె కంటికి కనిపించనిది, దుష్టుడి రాజ్యం వలె వేశ్యలకు దొంగలకు సంతోషం కలిగించేది. ద్రౌపది భీమసేనులు ఆ నర్తనశాల ముందరి భాగానికి చేరుకుంటారు. భయంకరమైన అంధకారంలో ఆ భవనంలోని స్తంభాలు గాని, కుడ్యాలు గాని, నేల గాని చూచాయిగా కూడా కనపడటం లేదు. పెరికి వాళ్ళు ఆ మందిరంలో ప్రవేశించక మునుపే భయంతో గజగజ వణికిపోతారు. భీమసేనుడు మదించిన మదపు టేనుగు వలె నడుస్తూ సైరంధ్రి చేయి పట్టుకుని ఆ భవనం మధ్యలోకి ప్రవేశిస్తాడు. ఉత్తర కుమారి అక్కడ నాట్యం నేర్చుకుంటుంటుంది కదా, నాట్యం మధ్యలో సేద తీర్చుకునే మెత్తటి పాన్పును పరిశీలించి భీమసేనుడు దానికి కొంచెం దూరంలో ఒక స్తంభం వెనకాల ద్రౌపదిని దాక్కోమని చెప్పి ఆ పాన్పు మీద కూర్చుంటాడు. కీచకుడు అంతకుముందే బంగారు ఆభరణాలను అలంకరించుకొని ఆ నిలువుటద్దంలో తన సౌందర్యం చూసుకొని ఎంతో ఉప్పొంగిపోయి కొంచెం మద్యం పుచ్చుకొని విలాసంగా మదోన్మాతంతో నర్తనశాల వైపు అడుగులేస్తాడు. సింహం గుహలోకి అడుగు పెడుతున్న ఏనుగులాగా నర్తనశాల మధ్య భాగంలోకి ప్రవేశించి అహంకారావేశంతో మదించి మన్మధుడింతవరకు ఆ సుకుమారిని తీసుకురాలేదేమిటి అని నాలుగు వైపులా పరీక్షగా చూస్తాడు. అంత అర్ధరాత్రి కీచకుడికి సైరంధ్రి సౌందర్యమే తప్ప తన అజేయ భుజ పరాక్రమ శక్తి గోచరించదు. అంతలోనే ఆ కారు చీకట్లో కొంత దూరంలో ఒక పాన్పు కనపడుతుంది. అంతే, కీచకుడి మనస్సు సంతోష తరంగాలతో ఉప్పొంగిపోతుంది.
మెల్లమెల్లగా ఆ పాన్పు దగ్గరకు వచ్చి ఆ శయ్య మీద చెయ్యి వేసి ఎంతో పులకించిపోతాడు. కానీ మహా ఆగ్రవేశంతో శరీరం ప్రకంపించిన భీమసేనుడు సహనంతో నిగ్రహించుకుంటాడు. కీచకుడు భీముని శరీరం మీద చెయ్యి వేసి మాలిని అనుకొని ఆ స్పర్శను అనుభవించి గగురుపాటు చెందిన శరీరంతో సరస సల్లాపాలు ప్రారంభిస్తాడు. తనంటే ఆడవాళ్ళకి ఎంత ఇష్టమో గొప్పలు చెప్పుకుంటాడు. మాలిని, సుందరి, సుందరాంగనలు నన్ను చూచినంతలోనే తన్మయత్వంతో నా పొందు కోరి విలువైన బంగారు ఆభరణాలు నాకు బహుకరించి నా పాదాల మీద పడి ప్రాధేయపడతాడు. అలాంటి వాడను నేనీనాడు నీకు ఎన్నో విలువైన కానుకలు అర్పిస్తున్నాను. నా సౌందర్యం చూస్తే కాంతలు ఇంకొకరి వైపే చూడరు, నా కౌగిలిలో వాలిపోతారు. నా తెలివితేటలు చూసి ఆనందించిన స్త్రీ విరహాగ్నిలో పడకుండా ఎలా ఉండగలదు? నా మాటలు మగువలకు అందమైన గాలాలు. ఈ విధంగా నేనిప్పటి వరకు వనితలను ఆకర్షిస్తూనే ఉన్నాను. కానీ ఇప్పుడు నీ ఒక్కత్వే నా మనసు ఆకర్షించి నా మనసు దోచుకున్నావు. ఇప్పటికైనా నన్ను అనుగ్రహించు అని కీచకుడు అన్నప్పుడు అది విని భీమసేనుడు భగ్గున మండి అసహించుకొని ద్రౌపదికి కొంచెం ఉల్లాసం కలిగించాలని ద్రౌపది గొంతుని మిమిక్ చేస్తాడు. సింహబల, నీవు నిజంగా అటువంటి అందగాడివే, దాంట్లో సందేహం లేదు. కానీ నా వంటి వనితామణి నీకు ఈ లోకంలో ఇంకెక్కడా కనపడదు. అది తెలియక ఇలా మాట్లాడుతున్నావు. నా శరీరంతో నీ శరీరం తగిలినప్పుడు ఇంకో స్త్రీ పొందు తలపెట్టవు, ఇంకో స్త్రీ జోలికి పోవు. నా శరీరం పుట్టినందుకు నీవు ప్రతిఫలం అనుభవిస్తావు. అంటే నేను నీ సంహారం కోసమే పుట్టానని. నీ మనసులో కలిగే మన్మథ భావాలకు ఫలము ఇప్పుడే అనుభవించగలవు. అంటే నీ మన్మథ భావాలకు నీ మరణమే ప్రతిఫలమని అంటూ ఒక్కసారి తటాలను లేచి వికటాట్టహాసంతో రోషభీషణ వైఖరితో విజృంభించి కీచకుని తలను వంచి అతని జుట్టును చేజిక్కించుకుంటాడు. సైరంధ్రి భర్తలలో ఒక గంధర్వుడే తన మీదకు లంఘించి ఉంటాడనుకొని కీచకుడు ఒక్క విదిలింపుతో భీముణ్ణి వదిలించుకుంటాడు. చూడండి కీచకుడి రిఫ్లెక్షన్స్ కూడా, మరి అతను కూడా బలపరాక్రమవంతుడే కదా భీమునిలాగా. సింహబలుడు ఆగ్రహావేశంతో భీమసేనుడి మీద తలపడతాడు. ఇద్దరు మదించిన ఏనుగుల వలె ద్వంద్వ సమరం సాగిస్తారు. ఇక్కడ చూడండి, వాళ్ళిద్దరూ ముష్టిఘాతాలతో ఒకరిని ఒకరు ఎదుర్కొంటున్నారు కదా. కానీ తన భంగపాటు ఎవరైనా పసిగడతారేమోనని కీచకుడు, అజ్ఞాతవాస నియమానికి అంతరాయం కలగగలదేమోనని భీముడు మిక్కిలి మదనపడుతుంటారు. అందువల్ల ముసుగులో గుద్దులాటలాగా ఆహాకారాలు చేయకుండా ఒకరి మీద ఒకరు ముష్టి ఘాతాలతో విజృంభిస్తారు. ఇక్కడ భీమసేనుడికి అడ్వాంటేజ్ ఏంటంటే కీచకుడు నోరు తెరిచి ఆహాకారాలు చేయడు. క్షణం క్షణం చెలరేగుతున్న క్రోధావేశంతో ప్రజ్వరిల్లుతున్నారు. పాదాల పట్టు తప్పిపోయి కింద పడిపోయినా మళ్లీ లేచి రెట్టింపు ఉత్సాహంతో తలపడుతున్నారు. ఒకరి మీద కోపంతో ఇంకొకరు పట్టుదలలు వీడకుండా పరాక్రమంతో మిక్కిలి భయంకరంగా పోరాడుతున్నారు. కొంతసేపటికి కీచకుని బలం క్రమక్రమంగా క్షీణిస్తోంది. ఇంకో పక్క భీమసేనుడి పరాక్రమం క్షణక్షణం పెరుగుతూ కీచకుడికి భయం రేకెత్తిస్తోంది. అది గ్రహించిన భీమసేనుడు సింహం జింక మీద పడి దాన్ని నేల మీదకు పడవేసి ఎలా ఆక్రమించుకుంటుందో అలా కీచకుడి మీద విజృంభించి కీచకుడిని కింద పడవేస్తాడు. అయినా కీచకుడు ఇంకా పెనుగులాడుతుంటే భీముడు కీచకుని శరీరం మీద పిడిగుద్దులతో విజృంభిస్తుంటే కీచకుడి కనుగుడ్లు బయటకొస్తాయి. కీచకుడు సొమ్మసిల్లిపోయి నేల మీద పడి విలవిలా తన్నుకుంటాడు. ఇంకా సేపట్లో కీచకుడు చనిపోతాడు. అయినా భీముడి కోపం ఇంకా చల్లారలేదు. కీచకుడిని చిత్రహింసతో సంహరించాలని అతని శరీరాన్ని పట్టుకొని అతని తల, పాదాలు, చేతులు అతని గుండెలోకి చొప్పించి మాటి మాటికి పైకెత్తి నేల మీదకి ఈడ్చి కొట్టి ఒక పెద్ద మాంసపు ముద్దలాగా రూపొందిస్తాడు. దూరం నుంచి ద్రౌపదికి ఆ చీకట్లో ఏమీ కనబడట్లేదు. భీముని బలం మీద నమ్మకమున్నా కీచకుణ్ణి చంపుతాడో లేదోనని కీచకుడి చావు చూడాలని క్షణం క్షణం ఎదురు చూస్తోంది. భీమసేనుడు ద్రౌపదిని దగ్గరకు పిలిచి ఆ శుభవార్త చెప్పి ద్రౌపదికి కీచకుడి శవం చూపించాలని అతి రహస్యంగా కొన్ని వంట కట్టెలు తెచ్చి దానికి అగ్ని రాజేస్తాడు. ద్రౌపది భీమసేనుని దగ్గర నుంచొని ఆ చిన్న వెలుతురులో కీచకుడి శవం చూసి ముక్కు మీద వేలుంచి, కీచక, దీనికోసమేనా నీవింత దుర్మార్గంగా ప్రవర్తించావు? నా వంటి సాధ్విని వేధించిన పాప ఫలితమే కాదా నిన్ను దుస్థితికి తెచ్చింది? ఇకనైనా సుఖించుగాక అని అలాగే ఆశ్చర్యంగా నిల్చుండిపోతుంది. తను చేసిన ప్రతిజ్ఞ నెరవేరిందని భీమసేనుడు ఎంతో ఉప్పొంగిపోయి, పాంచాల రాజకుమారి, మరి నీ హృదయంలో చింత ఇంకా తొలగిపోయింది కదా, రోషజ్వాల చల్లారింది కదా, కీచకుడికి పట్టిన దుర్గతి చూశావు కదా, దుస్సంకల్పంతో నీ పొందు కోరిన వారి మరణం నా చేతిలో తప్పదు అని అన్నప్పుడు ద్రౌపది ఎంతో సంతోషించి, భీమసేన, విరాటరాజు కొలుల్లో నీలో ఆగ్రహం పెల్లుబికిన మేరు పర్వతం వలె ప్రశాంతుడవై మౌనం అవలంబించావు. ఆ పైన లోకానికి తెలియకుండా కీచకుణ్ణి సంహరించావు. దీనికోసం సోదరులలో ఎవరి సహాయం కోరక అసహాయ సూర్యుడు వలె ఇది నిర్వర్తించావు. నీ పరాక్రమ ప్రభావం చూసి నిలువున నిర్ఘాంత పడిపోయిన నాకు నిన్ను ప్రశంసించగల సామర్థ్యం ఎక్కడిది అని అనగానే భీముని మనసు అమృత వర్షంతో పులకరిస్తుంది. ఇక తానక్కడ ఉండటం మంచిది కాదని తన వంటశాలకి వెళ్ళిపోతాడు.
ద్రౌపది నర్తనశాలలో కీచకుని శవం దగ్గరే కొంతసేపు అలాగే నిల్చుండిపోతుంది. ఇది ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది మనకి. భీముడు ద్రౌపదిని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక్కడే విరాట పర్వం కీచకుడి మరణం తర్వాత గొప్ప వింత మలుపు తిరుగుతుంది. భీమసేనుడు తన వంటశాలకు వెళ్ళిపోయి తన చేతులకు, కాళ్లకు, శరీరానికి పట్టిన నెత్తుటి మరకల్ని శుభ్రంగా కడుక్కొని స్నానం చేస్తాడు. అయినా శరీరం నుంచి వాసన రాకుండా సుగంధ లేపనం రాసుకుంటాడు, అంటే క్రీమ్ లాంటిది. తర్వాత తన పడక మీద నిద్రపోకుండా కూర్చుని ఉంటాడు. ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అంటే ద్రౌపది తన పని ముగించుకొని సుదేష్ణాదేవి మందిరానికి పోయేటంతటి వరకు. మరి ద్రౌపది అక్కడ చేయాల్సిన పని ఏంటి మనకి ఇప్పుడు తెలుస్తుంది. నర్తనశాలలో వెయిట్ చేస్తున్న ద్రౌపది తగినంతసేపు అక్కడే ఉండి భీముడు వంటశాలకి వెళ్ళిన తర్వాత నిశ్చింతగా ఉంటాడనే నమ్మకం కలిగిన తర్వాత మెల్లగా నర్తనశాల బయటకు వచ్చి అక్కడ కాపలా కాస్తున్న సైనికులను పిలుస్తుంది. ఇదంతా భీమసేనుడు ద్రౌపది చేసుకున్న రహస్య వ్యూహం. సైరంధ్రి కాపలా వాళ్ళను పిలిచి కీచకుడు మరణించాడని చెప్తే వాళ్ళు హుటాహుటిన విరాట్ రాజు మహారాజు దగ్గరికి వెళ్ళి చెప్తారు. దానితో విరాట్ రాజు తెల్లవారితే కీచకుడి భయంకర మృతదేహం చూసి ఆ మరణం ఎలా సంభవించిందని నగర వాసులకి తెలిస్తే తమ పరువు మర్యాదలు తుంగలో కలిసిపోతాయి. గుట్టు చప్పుడు కాకుండా బయటికి పొక్కకుండా రాత్రికి రాత్రే కీచకుని అంత్యక్రియలు జరిపిస్తాడని భీమసేనుడు ద్రౌపది వేసిన పథకం అయి ఉండొచ్చు. అందువలనే ద్రౌపది నర్తనశాలలో కొంతసేపు అలాగే ఉండిపోయింది. ద్రౌపది ఆ సైనికులతో నా భర్తలైన గంధర్వుల చేతిలో చిక్కి తను చేసిన చెడు పనులకు తగిన ప్రతిఫలం పొందిన ఈ పాపాత్ముడు కీచకుణ్ణి చూడండి అంటూ నర్తనశాల వైపు చూపెడుతుంది. అంతే, ఆ కాపలా కాసే సైనికులు కాగడాలు పట్టుకొని త్వర త్వరగా పెద్ద పెద్దగా అరుస్తూ నర్తనశాలలోకి ప్రవేశిస్తారు. ద్రౌపది ఏమని ఎక్స్పెక్ట్ చేసిందంటే సైనికులు కీచకుడి శవం చూసి ఆడదాని పట్ల అలా అవమానకరంగా ప్రవర్తించిన కీచకుడికి తగిన శాస్తి జరిగి ఉండవాలని భావిస్తారని అనుకుంది. సైనికులు కూడా సైరంధ్రి భర్తలు గంధర్వులు మరి ఊరుకుంటారా అని ద్రౌపది అనుకున్నట్లే ఆలోచిస్తారు. ఇక్కడ దాకా ద్రౌపది భీముల ఆలోచన బాగానే జరిగింది. కానీ అనుకోకుండా వారికి ఊహించని పెద్ద ప్రమాదం సంభవించింది ఉపకీచకుల ద్వారా. కాపలా వాళ్ళు నర్తనశాలలోకి కేకలు పెట్టుకుంటూ పెడతారు, భూతాలున్నాయని దయ్యాలున్నాయని. వాళ్ళు అరిచిన అరుపులు ఉపకీచకులకి వినపడుతుంది. అంతే, ఉపకీచకులు నర్తనశాల దగ్గరికి వస్తారు. మరి ఉపకీచకులు అక్కడ ఎందుకున్నారు?
అంటే వాళ్ళు ఎప్పుడు అన్నగారి వెంటే ఉంటారనుకుంటాం, అందువల్లే చాలా వేగంగా వచ్చారు. గుర్తుపట్టలేనంతగా వింత చావు చచ్చిన తమ అన్నగారి శరీరం చూసి గుండెలు అదిరిపోయేటట్లు పెద్ద పెద్దగా ఆహాకారాలు చేస్తారు. కొంతమంది ఆశ్చర్యపోయి కొయ్యబారిపోతారు. ఇంకొంతమంది ఆయన శరీరం మీద పడి భోరున విలపిస్తారు, మూర్చిపోతారు. కొంతమంది ఆ వింత శవం చూడలేక దూరం దూరంగా తొలగిపోయి నేల మీద పడి శోకాలు పెడతారు. ఇంతలో కీచకుని బంధువులు కూడా పరిగెత్తుంటూ నర్తనశాలకు వచ్చి కీచకుడి శవం చూసి అవాక్కైపోతారు. వారిలో కొందరు, అయ్యో, లోకంలో ఇటువంటి వింత శవంగా మారిన మానవులు ఎన్నడైనా మనం చూశామా? ఎంతటి అప్రతిష్టతో కూడుకున్న పనికి మాలిన చావు వచ్చింది. కీచకుని అనన్య సామాన్య సామర్థ్యాలు ఎందుకు పనికి రాకుండా పోయాయి? అంతేలే, చెడు దారిలో అడుగుపెట్టిన వారికి ఎవరికైనా ఎప్పటికైనా కష్టకాలం దాపురించదా? సమయం వచ్చినప్పుడు తన బలం తనకు తోడు లేకుండా పోయింది. మూర్ఖుడి మనసు రాబోయే కీడును శంకించదు, గర్వించిన మనసు చేటును తప్పించుకోలేదు. అలా అనుకుంటూ కొందరు దగ్గరికెళ్ళి చూసి, అయ్యో, చేతులేవి, తలేది, కాళ్ళెక్కడికి పోయాయి? గంధర్వ చేతుల్లో చచ్చేవాళ్ళు ఈ విధంగానే తయారవుతారేమో, ఇలా కీచకుని మీద ప్రత్యేకంగా కోపగించి ఇలా చేశారేమో, కాకపోతే ఈ చావు ఇంత భయంకరంగా ఉంటుందా అని తమలో తాము చర్చించుకుంటున్నారు. ఇలా అనుకుంటూ శోకంతో విలపిస్తున్న బంధువులను, తన సోదరులను చూసిన ఒక ఉపకీచకుడు వారిని ఓదార్చి, మనమెంతగా పెద్దగా గొంతు చించుకొని దుఃఖించినా సింహబలుడికి అది వినిపించదు కదా, ఈ రహస్య మరణం అందరికీ తెలియకముందే మనం వేగంగా శ్మశానానికి తీసుకుపోవాలి అని హితవు చెప్పినప్పుడు అందరూ ఒప్పుకుంటారు. ఇక అగ్ని సంస్కారాలు చేయటానికి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అక్కడ దూరంగా ఉండి అంతా చూస్తున్న సైరంధ్రి తను అనుకున్నది జరిగింది కదా అని సుదేష్ణ మందిరానికి వెళ్ళిపోవచ్చు కదా, కానీ వెళ్ళదు. ద్రౌపది ఉపకీచకులు చేస్తున్న చేష్టలను చప్పుడు చేయకుండా గమనిస్తూ ముందేం జరుగుతుందో అని ఆసక్తితో అక్కడే నిలబడిపోతుంది. అతడి శవయాత్ర సాగేంత వరకు చూసి పీడ విరగడైందని సంతోషించాలని అక్కడే ఉండిపోయింది. తన ధైర్యం ఏమిటంటే తను కీచకుడి చేతిలో బాధితురాలు, తన భర్తలు బలవంతులైన గంధర్వులు, అందువలన తనని వాళ్ళెవరూ ఏమీ చేయటానికి సాహసించలేరని భావిస్తుంది. అందువల్లే భయం లేకుండా అక్కడే ఉండిపోయింది. అదే విరాట పర్వంలో సైరంధ్రి చేసిన పెద్ద తప్పు. ఇది ఎటువైపు దారి తీస్తుందో చూద్దాం. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.